జీవితంలో చాలా బలహీనతలు, కొరతలు అనేటువంటివి మనలో కనిపిస్తూ ఉంటాయి. మనం కనుగొనిన మన బలహీనత విషయమై, మనలో మనకు కనిపిస్తున్న మన కొరత విషయమై మనం ఎలా ఉండాలి, ఏం చేయాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడదాం. ఈ సందేశంలో పరిశుద్ధ గ్రంథంలో చాలామంది బలహీనతలు కలిగినటువంటి భక్తులు కనిపిస్తుంటారు. మోషేని మనం గమనించినప్పుడు మోషే నోటి మాంద్యం కలిగిన వాడు, అంటే నత్తివాడు, నత్తి పెదవులు కలిగిన వాడు. గిద్యోనును అతడు అధైర్యవంతుడు, పిరికివాడుగా మనకు కనిపిస్తాడు. అదేవిధంగా యేసు ప్రభు శిష్యులుగా ఉన్నటువంటి పేతురులో ఒక తొందరపాటుతనం, తోమాలో చూస్తేనే తప్ప నమ్మని ఒక గుణం, ఇలా రకరకాల బలహీనతలు మనం దేవుని బిడల జీవితాలలో చూస్తుంటాం. ఎప్పుడైతే ఈ బలహీనతలు కలిగిన వారు ఉన్నారో ఆ బలహీనత ప్రభు సమక్షంలోనికి వెళ్ళినప్పుడు, బలహీనత ప్రభు యొక్క పాదాలను తాకగలిగినప్పుడు అదే బలహీనలను, అదే బలహీనతను దేవుడు బలముగా మార్చాడు అని చెప్పి హెబ్రీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు పదకొండో అధ్యాయంలో చెప్తారు. వారు బలహీనులై ఉండి బలపరచబడిరి, దేవుని నిమిత్తమై ఉన్నతముగా వారు జీవించి ఉన్నత స్థానంలోనికి వెళ్ళగలిగారు అని మనం చూస్తాం. వీరి జీవితాలు, వీరి అనుభవాలు, వీరు బలహీనులై ఉండి ప్రభు చేత బలపరచబడిన అనుభవాలు ఏం చెప్తున్నాయంటే, మన బలహీనులమైనప్పటికీ మనం కృంగిపోవాల్సిన అవసరం లేదు. మన బలహీనతలో ప్రభుకి మొరపెట్టగలిగితే, మన బలహీనత ప్రభు చేతిలోనికి వెళ్ళగలిగితే మనల్ని బలవంతులుగాను ఆయన మహిమ కొరకు జీవించేవారుగాను ఆయన చేయగలుగుతాడు అని మనకు అర్థమవుతుంది. బలవంతుని చేతిలోనికి బాణం వెళ్ళినప్పుడు ఆ బాణము బలవంతుని యొక్క సామర్థ్యానికి తగినట్లుగా వాడబడుతుంది. కనుక బలహీనులై ఉండి దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు ఆ బలహీనత బలముగా, ఆ కొరత సమృద్ధిగా, కానాన్ పెండ్లి విందులో చూస్తాం కదా, ఆ కొరత సమృద్ధిగా కొన్ని చేపలు రొట్టెలు తెచ్చిన సందర్భాన్ని చూస్తాం కదా, అది సమృద్ధిగా ప్రభు మార్చినట్లు మనం చూస్తాం. కాబట్టి మన బలహీనతను బట్టి మనం కృంగిపోకుండా బలహీనతను ప్రభు దగ్గరకు చేర్చగలిగితే ఆ ప్రభు ఆ బలహీనతని బలముగా మార్చి ఆయన ఆయన మహిమ కొరకు మన జీవితాన్ని మలచగలుగుతారు అని చెప్పి ఈ బలహీనులుగా ఉండి బలపరచబడిన వారి యొక్క జ్ఞాపకాలు, వారి అనుభవాలు మనకు గుర్తు చేస్తూ ఉన్నాయి. ఒకవేళ బలహీనతను గనక మనము ప్రభు దగ్గరకు తీసుకుని వెళ్ళలేకపోయినట్లయితే ఏం జరుగుతుందంటే, మీకు ఒక చిన్న కథను జ్ఞాపకం చేస్తాను. బలహీనత ప్రభు దగ్గరికి వెళ్ళకపోతే ఏమవుతుంది అనే దాని గురించి. గ్రీకులో హోమర్ అనేటువంటి ఒక కవి ఉన్నాడు. అతను ఇలియడ్ అనేటువంటి ఒక గ్రంథాన్ని రాశాడు. ఈ హోమర్ రాసిన ఇలియాడ్ అనేటువంటి గ్రంథంలో ఓ చక్కటి కథ ద్వారా ఒక బలహీనత అనేటువంటిది మనలో గనుక ఉంటే ఏం జరుగుతుందో, అది చిన్నదైనా కూడా ఎటువంటి పరిస్థితి తీసుకువెళ్తుందో స్పష్టంగా ఆ కథలో మనకి గుర్తు చేసేలా ఉంటుంది. దాన్ని రాశాడు. ఈ కథలో తెటీస్ అనేటువంటి ఒక తల్లి ఉంటుంది. ఆ తెటీస్ అనేటువంటి తల్లికి ఎక్లీస్ అనేటువంటి ఒక పిల్లవాడు పుడతాడు. ఈ ఎక్లీస్ పుట్టినటువంటి ఈ దినాలలో స్టేక్స్ అనేటువంటి ఒక నదిలో ఆ పిల్లవాడిని కనుక నువ్వు ముంచితే ఆ పిల్లవాడి దేహం అంతా వజ్ర సమానంగా మారిపోతుంది, అంటే చాలా స్ట్రాంగ్గా అవుతుంది, బలవంతుడిగా ఉంటాడని ఆమెకి ఒక అదృశ్యమైనటువంటి స్వరం వినపడుతుంది. ఈ తెటీస్ ఈ ఎక్లిస్ అనే కుమారుని తీసుకుని వెళ్ళి ఆ స్టేక్స్ అనేటువంటి నదిలో ఈ పిల్లవాడిని ముంచి తనను బలవంతుడిగా తీర్చిదిద్దాలి అని అనుకుంటుంది. ఈ తీర్చిదిద్దే ప్రయత్నంలో ఆమె ఆ పిల్లవాడిని తీసుకుని ఆ నదిలోనికి వెళ్ళి ఆ నదిలో ఆ పిల్లవాడి యొక్క అరికాళ్లకు ఉన్న వేళ్ళు పట్టుకుని పిల్లవాడిని నదిలో ముంచు ముంచి లేపగానే ఆ పిల్లవాడి శరీరం అంతా కూడా ఆ అదృశ్యం అని చెప్పినట్టు చాలా బలంగా, అంటే వజ్ర సమానంగా, అంటే వజ్రం అంటే మనకు తెలుసు కదా, వజ్రాన్ని కొట్టడానికి ఇంకేది పనికిరాదు, వజ్రాన్ని వజ్రమే కోస్తుంది, అంటే అంత బలముగా ఉంటుంది వజ్రం. అటువంటి శరీరాన్ని ఈ వ్యక్తి, ఈ ఎక్లీస్ అనే బాబు కలిగి ఉంటాడు. అయితే ఇక్కడ చిన్న గమనించదగ్గ విషయం ఏంటంటే, ఆమె ఆ తల్లి ఆ పిల్లవాడిని ముంచేటప్పుడు ఈ కాళ్ళ వేళ్ళు పట్టుకుని ముంచింది కదా, ఆమె వేళ్లతో ఆ కాలు వేళ్ళు పట్టుకోవడం మూలంగా ఆ ఆ నదిలో నీటి మూలంగా ఆ సమయంలో వాడి ఆ స్థలం అంటే ఆ అవయవము ఆ వేళ్ల భాగం తడవలేదు. కాబట్టి అది దేహమంతా బలంగా ఉన్న ఆ స్పాట్లో అక్కడ మాత్రం బలహీనంగా ఉంటుంది. ఇట్లా బలహీనంగా ఆ ఒక్క స్పాట్లో ఉన్నటువంటి ఆ కారణం చేత ఈ యొక్క అట్లీస్ట్ పెద్దవాడైన తర్వాత నడిచి వెళ్తున్నప్పుడు ఆ ఒక అడవిలో చిన్న పురుగు ఆ బలహీనమైనటువంటి ఆ దేహమును ఆ ప్లేస్లో కుట్టడం ద్వారా నడుస్తున్నప్పుడు అది విషపురుగు అయినందున ఆ విషమును బట్టి అతను చచ్చిపోతాడు. దేహమంతా బలమే, కానీ బలహీనత అనేటువంటిది ఏమైంది, బలవంతుని చంపేసింది. సో మనం బలహీనతని ప్రభు దగ్గర తీసుకెళ్తే ఆ ప్రభు నేను ఎప్పుడు బలహీననో అప్పుడే దేవుని మహాకృప వల్ల బలవంతుని అని పౌలు చెప్పినట్లుగా మారిపోతున్నట్లు మనం చూసాం. ఎంత బలవంతుడో ఈ చిన్న బలహీనత తనలోనే ఉండడం మూలంగా అతను చిన్న పురుగు మూలంగా చచ్చిపోయినట్టు మనం చూస్తాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన బలహీనతను గురించి ఒకసారి ఈ కథ ద్వారా ఆలోచిద్దాం. మన బలహీనత మిగతా విభాగాలలో మనం ఎంత బలవంతులమైనా అక్కడ ఆ బలహీనతే మన బలమునకు అధిగమించినటువంటి నష్టాన్ని తీసుకురాగలుగుతుంది. మన బలహీనతలన్నిటినీ ఒప్పుకుని బలహీనుడైనప్పుడు దావీదు దేవుని దగ్గర ప్రార్థన చేసి తన బలహీనత నుంచి విడుదల పొందినట్లుగా మన బలహీనత నుంచి విడుదల పొంది మన బలహీనతనే బలముగా మార్చగలిగిన దేవుని పాదాల దగ్గర పరిశుద్ధాత్మ సహాయం వలన మనం సరిచేయబడదాం. బలహీనతను కనుక మనం అలాగే ఉంచితే ఆ బలహీనతే మన నష్టానికి కారణమవుతుంది. ఇటువంటి అనుభవాలు కూడా పరిశుద్ధ గ్రంథంలో చాలా చూస్తాం, చాలామంది భక్తుల జీవితాలను చూస్తాం. కనుక ఈ చిన్న సందేశం ద్వారా బలహీనతలలో కొరతలలో ఉన్న మన జీవితాల్ని బలముగా మార్చుకోవడానికి ప్రభు దగ్గరికి వెళ్దాం. ప్రభు మనల్ని ఆశీర్వదించి మన బలహీనతలన్నీ బలముగా మార్చి విజయోత్సవంతో ఊరేగిస్తూ తన నామానికి మహిమ తెచ్చుకోను గాక. ఆమేన్. Thank you for watching. ఈ సందేశాలు మన వీడియోస్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయడం, మీకు ఏదైనా దీని విషయంలో కామెంట్ ద్వారా తెలుసుకోవాలనిపిస్తే మీ అభిప్రాయాలను కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. God bless you.